ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ శ్రీమాత్రే నమ చాతుర్గ్రహ కూటమి మకర రాశిలో నాలుగు గ్రహాల యొక్క సంచారం అందులో ప్రత్యేకంగా ప్రధానంగా రవి బుధుల యొక్క కలయిక శుక్రకుజుల యొక్క కలయిక అంటే నాలుగు గ్రహాలు మకర రాశిలో జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి మూడో తారీఖు వరకు శనిక్షేత్రంలో నాలుగు గ్రహాల యొక్క కలయిక ఏ విధంగా ఉండబోతుంది అంటే ప్రధానంగా మకరం అనేది కుజుడికి ఉచ్చస్థానం శుక్రకుజులు సములు అలానే రవి బుధులు సములవుతారు అంటే ఈ నాలుగు గ్రహాలు కూడా శుక్రకుజులు ఎంతైతే సమత్వంలో ఉంటారో రవి బుధులు కూడా మిత్రులు అవుతారు అలానే శనిక్షేత్రంలో ఉండటం అంటే కుజుడు ఉచ్చస్థానంలో ఉండి శనిక్షేత్రంలో ఉండటము అలానే శుక్రుడు కుజుడు బుధుడికి శనిక్షేత్రంలో ఉండటం వల్ల శని కూడా సమత్వంగా ఉంటుంది అంటే శనికి ఈ మూడు గ్రహాలు శుక్రుడు కుజుడు బుధుడు సమత్వంగా ఉంటుంది అలానే రవి వచ్చేటప్పటికల్లా శత్రువు అవుతాడు చాతుర్గ్రహ కూటమి నాలుగు గ్రహాలు మకర రాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి మరి ఎలాంటి ఫలితాలు మరి జరగబోతున్నాయి మనకి ఎంత మంచి మంచి ఫలితాలు వస్తున్నాయా చెడ్డ ఫలితాలు వస్తున్నాయా కొంతమందికి మిశ్రమైన ఫలితాలు వస్తారు ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు ఇవి భర్త చాటు జన్మజాతగాన్ని అనుసరించే ఫలితాలు కావు మరి నాయకంటి గారు ఎందుకు చెబుతున్నారంటే గోచారం కూడా వితిన్ సెకండ్లో మనం అదృష్టాన్ని కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే మనం ఎంత కృషి చేసినా కూడా కొంత వితిన్ సెకండ్లో అదృష్టం కలిసి రావాలంటే గోచారం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ గోచారంలో సహజంగా చాలామంది కూడా చూసుకునేటప్పుడు ఏంటంటే ఏ రాశి నుంచి ఏ రాస్తుల్లో ఏ స్థానాల్లో గ్రహాలు అనుకూలంగా ఉంటాయనేది కూడా చూసుకుంటారు అలా అలా చూసుకుంటేనే మనకు జాతక పరంగా తెలుస్తూ ఉంటుంది అంటే సహజంగా రెండు నాలుగు ఆరు పదకొండో స్థానాల్లో ఉంటే బుధుడు మంచివాడని వాళ్ళ జన్మరాశి నుంచి శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే శుక్రుడు మంచివాడని అలానే రవి మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో ఉంటే రవి మంచివాడని అలానే బుధుడు రెండు నాలుగు ఆరు పదకొండో స్థానాల్లో ఉంటే బుధుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు మిగతావన్నీ కూడా మిశ్రమైన ఫలితాలు ఉండటం చెడు ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అయితే ద్వాదశ వాళ్ళకి చాతుర్గ్రహ కూటమి శుకుడు కళత్రకారకుడు సుఖాన్ని భోగాన్ని సౌఖ్యాన్ని ఇచ్చేవాడు కుజుడు వచ్చేటప్పుడు రియల్ ఎస్టేటు కన్స్ట్రక్షను ప్రమాదాలు ఆస్తులు పాస్తులు కోర్ట్లు సమస్యలు వివాదాలు అన్నదమ్ముల మధ్య వివాదాలు శత్రువు శత్రువులు బాగా పెరిగే అవకాశాలు ఉండటం అంటే ఎలాంటి మేలు చేస్తాడు కుజుడు రవి ఉద్యోగము ఇన్సూరెన్సు మెడికల్ సంబంధించిన విషయాలన్నీ కూడా రవి బుధుడు వ్యాపారం వృత్తి ఉద్యోగ వ్యాపారంగాలు అలానే బుద్ధి వికసించటం అలానే డెవలప్మెంట్ కావటం వాణిజ్య శాస్త్రము గణిత శాస్త్రానికి సంబంధించిన గ్రహం ఏంటంటే బుధుడు కాబట్టి ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరుగుతున్నాయో ఒక్కసారి తెలుసుకుందాం మీనరాశి వారికి చాతుర్గ్రహ కూటమి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు ఎందుకంటే లాభస్థానంలో శుక్రుడున్నాడు కుజుడున్నాడు రవి ఉన్నాడు బుధుడు ఉన్నాడు లాభంలో రవి ఉండటం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ కావటం అలానే గతం కంటే ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాం బ్యాంకు రుణాలు లోన్లు వచ్చే అవకాశాలు బాగా ఉండటం దాని తర్వాత ఇన్సూరెన్స్ వాళ్ళకు కానీ మెడికల్ వాళ్ళకు కానీ కోర్టు సమస్యలు కానీ జడ్జెస్ కానీ కోర్టులో పనిచేసే వ్యక్తులకు కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది అలానే కోర్టు సమస్యలు ఉన్న వ్యక్తులకు కూడా పిత్రార్జితం బాగా కలిసి రావటం అన్నదమ్ముల మధ్య బాగా శక్తిత పెరుగుతుంది ఎందుకని కుజుడు అన్నదమ్ముల కారకత్వాన్ని రియల్ ఎస్టేటు కన్స్ట్రక్షను మెడికలు మెకానికలు వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటారు పిత్రార్జితం కూడా వీళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఆస్తులు కొనుగోలు చేసే అవకాశాలు వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు వీళ్ళు లగ్జరీగా తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి స్త్రీ సౌఖ్యము లగ్జరీగా అనుభవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కొద్దిగా డబ్బు విషయంలో ఉంటే కొద్దిగా పొదుపుగా పాటించండి దేనికి ఖర్చు చేయాలి దాన్ని ఖర్చు చేయండి అలానే బుధుడు వల్ల నూతన వ్యాపార విస్తరణ కలిగే అవకాశాలు ఉంటాయి శారీరక సుఖంతో పాటు నూతన వ్యాపారాల్లో ముందుకు వెళ్ళటం ఒకటి అధికారుల ఎందు అధికారుల ద్వారా ప్రమోషన్లు ఆ అధికారుల యొక్క అనుగ్రహాన్ని సాధించడం స్థాన చలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సుఖము సంతోషము విందులు వినోదాలు అలా ఆరోగ్యం గతం కంటే కూడా ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నిట్లో కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గతం కంటే కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి మీనరాశి వాళ్ళకి టోటల్గా ఎవ్రీథింగ్ విల్ బీ ఓకే అని చెప్పుకోవచ్చు ఎందుకంటే లాభస్థానంలోనే అన్ని గ్రహాలు ఉన్నాయి మీనరాశి వాళ్ళకి అంటే ద్వితీయాధిపతి అలా తృతీయాధిపతి అంటే ఈ మీనరాశి వాళ్ళకి ద్వితీయాధిపతి తృతీయాధిపతి చతుర్థాధిపతి అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అంటే సష్టమాధిపతి రవి కూడా బాగున్నాడు అంటే అన్ని రకాలమైన నాలుగు గ్రహాలు చాలా అద్భుతంగా ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల ఈ సమయంలో మీరు వర్క్ చేయండి ఈ సమయంలో ముందుకు వెళ్ళండి ఈ సమయంలో వృత్తి ఉద్యోగ వ్యాపారంగా ముందుకు వెళ్ళండి వ్యాపారాన్ని వ్యాపారంలో ముందుకు వెళ్ళండి అంటే అన్ని పనులన్నీ కూడా మీకు సర్వత్రా విజయం లభించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది రాశి వాళ్ళకి మరిన్ని మనం ఇంకా సాధించాలంటే కొన్ని పరిహారాలు నేను చెప్పబోతున్నా ఆ పరిహారాలు పాటించండి మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి శుక్రుడు సుఖానికి భోగానికి సౌఖ్యానికి వివాహానికి కడత్రకారకుడు సప్తమ ఎవరు అంటే శుక్రుడే శుక్రగ్రహం ఏ విధంగా ఉండబోతుంది శుక్రుడు వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది శుక్రుడు కళత్రం అంటే వివాహాన్ని ఇచ్చేవాడు శుక్రుడు కాబట్టి ఎవరికైనా సరే శుక్రదోషం అనేది ఉండకూడదు అది భర్త చాట జన్మ లగ్నాన్ని అనుసరించి శుక్రదోషం ఉండకూడదు సహజంగా వివాహం కావట్లేదు వివాహం దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది వివాహం తర్వాత డివోర్స్ జరుగుతుంది మన జాతకాలు కరెక్ట్గా చూసుకోలేకపోవటం ఏదో అరకొరకు నాలెడ్జ్ ఉన్న వ్యక్తులతోటి కలిసి కలిసి జ్యోతిష్యుల దగ్గర చూపించుకోవటం వల్ల కూడా వివాహం పరంగా అయ్యో నేను అందరికీ చూపించానంటే చాలామందికి చూపించాను మా అబ్బాయి వివాహం ఇలా అయింది మా అమ్మ వివాహం అయింది వివాహం అయిపోయి విడాకులైనవి అసలు సంబంధాలే కుదట్టేది లేదని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు ఎందుకంటే జ్యోతిష్యులది కాదు మీరు సరైన జ్యోతిష్యుని ఎంచుకోవాలి శుక్రుడు ఏంటంటే వివాహకారకుడు ఎప్పుడూ కూడా శుక్రుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండకూడదు శుక్రుడు అశ్వని మఖ మూల ఆరుద్ర స్వాతి శతవిషము అలానే ప్రత్యేకంగా పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రంలో ఉండకూడదు మృగశిర చిత్త ధనిష్ఠ నక్షత్రంలో ఉండకూడదు శుక్రుడు జన్మలగ్నం నుంచి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండకూడదు శుక్రుడు శనితో కానీ కుజుడితో కానీ రాహుతో కానీ కేతుతో కానీ కంజంక్షన్ కాకూడదు ఇలాంటివన్నీ కూడా శుక్రుడు ఏ స్థానంలో ఉన్నాయి ఏ స్థానంలో ఉన్నాడు జన్మలగ్నం నుంచి భర్త చాట్ని అనుసరించి మనం చెప్పాలి అప్పుడు శుక్రుడు ఏ ఏ స్థానంలో ఉంటే మనకు మంచి చేస్తాడో తెలుసుకుంటాం మనం శుక్రుడు ఒకవేళ దోషం ఉందనుకోండి దాని పరిహారాలు ఉంటాయి శుక్ర శుక్రజపమని ఆయా జాతకాలు బట్టి పది శివలింగాలకు అభిషేకం చేయటం అలా శుక్ర హోమం చేయటం వివాహం కానీ అబ్బాయి కన్యాపాస్పత శ్రుద్రాభిషేకం అమ్మాయికి వచ్చేటప్పటికల్లా వరపాస్పత శ్రుద్రాభిషేక అఘోర గౌరీ పాశ్వత శ్రుద్రా రుద్రాభిషేకాలు ఫైనాన్షియల్ పరంగా ఇబ్బంది ఉంటే కుబేర పాశతా సుద్రాభిషేకం ఇలాంటి శుక్రుడు యొక్క దోషాలు పోగొట్టుకోవచ్చు అలానే శుక్రుడు తదనంతరం కుజుడు కుజుడు బాగలేదనుకోండి మన జన్మజాతకంలో కానీ గోచారిత్య కానీ ముఖ్యంగా కుజుడు మంచి స్థానంలో లేకపోతే సహజంగా జన్మలగ్నం నుంచి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడుంటే మంచివాడు కాదు కొన్ని రాసులకు ఎగ్జంషన్ ఉంటుంది కొన్ని నక్షత్రాలకు ఎగ్జంషన్ ఉంటుంది పదమూడు నక్షత్రాలకు దోషం వర్తించదు భయపడాల్సిన పని లేదు ప్రమాదాలు జరుగుతున్నా కోర్టు సమస్యలు కానీ వివాహం ఆలస్యం జరుగుతున్నా అలానే పొలాల గురించి కానీ ఆస్తుల గురించి కానీ అన్నతమ్ముల మధ్యలో సఖ్యత కోర్టు సమస్యలు ఇలాంటివన్నీ కూడా కుజుడు సంబంధించిన కారకత్వాల్లో చెప్పబడింది ఈ కుజదోషం ఉందనుకోండి ఉదాహరణకి జాతక పరంగా కానీ కుజుడు బాగలేకపోవటం కుజుడు సహజంగా ఆరో స్థానంలో ఉండకూడదు రోగ స్థానం అంటాం ఎనిమిదో స్థానంలో ఉండకూడదు పన్నెండో స్థానంలో ఉండకూడదు అంటే ఒక్కొక్క ఫలితం ఒక్కొక్క రకంగా ఇస్తారు ఏంది గురువుగారు కుజుడు అన్ని స్థానాల్లో అనేది కాదు కొన్ని స్థానాల్లో మంచివాడు కొన్ని స్థానాల్లో చెడ్డవాడు కొన్ని స్థానాల్లో మంచి ఫలితాన్ని ఇస్తాడు కొన్ని చాలా చెడ్డ ఫలితాన్ని ఇస్తాడు కొంతమంది ఎగ్జంషన్ కూడా ఉంటుంది భయపడాల్సిన పని లేదు దానికి అంగారక పాస్పదాసపుద్రాభిషేకం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకోవాలి అలానే జాతకాన్ని చూసుకోవాలి భర్త చాట్లో ఏ విధంగా ఉందో చూసుకుని మనం అనాలసిస్ చేయాలి ఇది ఫస్ట్ పాయింట్ అలానే బుధుడు బుధుడు వ్యాపారపరంగా ఉండేవాడు వ్యాపారము వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో బుద్ధి వికసించడము సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం బుధుడి యొక్క దోషం ఉంటే కూడా అలానే బుధుడి యొక్క సంబంధించిన జపం కానీ అలానే బుధుడికి సంబంధించిన హోమం కానీ అలానే పాశ్వద రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిది రవి వల్ల ఏం జరగబోతుంది రవి ఉన్న ఉద్యోగంలో మార్పులు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఆరోగ్య మహాభాగ్యం అంటారు ఏ జాతకంలో అయినా సరే రవి యొక్క దోషం జన్మలగ్నం నుంచి రవి యొక్క దోషం ఉంది అని అంటే రవిని ఆరాధన చేయాలి ఎలాగా సూర్యపాష్పదా శ్రుద్రాభిషేకం అంటారు సౌరపాష్పదా శ్రుద్రాభిషేకం అంటారు అలా ఆరోగ్యం బాగలేదంటే ఆరోగ్యము త్రయంబక పాశ్వద శ్రుద్రాభిషేకాలు శిరోకంఠ పాశ్వద శ్రుద్రాభిషేకాలు ఇవి చేసుకోవాలి రవి జపము రవి హోమము అంటే రవి వల్ల ప్రయోజనం కలుగుతుంది అని అర్థం కాబట్టి ఇవన్నీ కూడా జీవితంలో గోచారీత్యా నిజాన్ని తెలుసుకోండి అబద్ధపు ముసుగులో ఉండొద్దండి ఎవరైనా నాకు కాల్ చేసేవాళ్ళు జాతకానికి నిజం తెలుసుకోవాలి నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా తెలుసుకునే వాళ్ళు మాత్రమే నాకు ఫోన్ చేయండి అంటే ముసుగులో జాతకాన్ని చెప్పలేరు నేను చెప్పను కూడా అందువల్ల నేను నంబర్ ఆఫ్ బుక్స్ రాసిన రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ వాళ్ళకి కాల సర్పయోగము కాల సర్పయోగచ్చేందుక రాహుకేతులు ఛాయాగ్రహాలు అలానే వివాహ మార్తాండము జాతక చంద్రిక స్వప్న శాస్త్ర ఫలదీపిక అలానే బృహత్ పరిహార సింధు అలానే సర్వదేవతా గోత్ర పార్ట్ వన్ పార్ట్ టూ పుత్రగణపతి వ్రతము ఇలానే ప్రొడక్షన్ ఆఫ్ ఆస్ట్రాలజీ ఇలాంటి నెంబర్ ఆఫ్ తెలుగు ఇంగ్లీష్లో నేను చాలా నెంబర్ ఆఫ్ బుక్స్ రాశాను మాది వెబ్సైట్ ఉంటుంది డబ్ల్యూడబ్ల్యూ నాయకంటే డాట్ కామ్ అని నాయకంటే డాట్ ఇన్ మీరు చూడొచ్చు ప్రతిదానికి కూడా సమస్య పరిష్కారం ఉంటుంది ఆ సమస్యని మీరు బాధపడాల్సిన పని లేదు నాయకంటే మల్లికార్జున శర్మ బుక్స్ అని కొడితే వస్తుంది మీకు ఎవరైనా సరే జాతకాన్ని క్లియర్గా చెప్పించుకోదలుచుకున్న వ్యక్తులు నా నెంబర్ స్క్రోల్ అవుతుంది ఆ నెంబరుకి మీరు ఫోన్ చేయొచ్చు డైరెక్ట్గా ఆ నెంబర్ నా దగ్గరికి వస్తుంది అందువల్ల ఏమీ ఆలోచన చేయాల్సిన పని లేదు ప్రతి పనిని కూడా మనం లైఫ్లో సాధించాలంటే మంచి చేతుల్లోనే ఉంటుంది మంచి చెడు అనేది ఎప్పుడు కూడా మన చేతుల్లోనే ఉంటుంది ఖచ్చితంగా జాతకాన్ని తెలుసుకొని ముందుకెళ్తే లైఫ్లో ఏ వృత్తి చేయాలి ఎలా డెవలప్మెంట్ చెందాలి ఫైనాన్షియల్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి వివాహపరంగా ఎలాంటి ఆరోగ్యపరంగా కానీ కోర్టు సమస్యలు కానీ వివాదాలు కానీ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా గ్రహాల యొక్క ప్రభావంతో ముడిపడి ఉన్నాయి జాతకాన్ని మనం చూసుకున్నాం అనుకోండి ఒక్కసారి చూసుకొని ముందుగా జాతక పరంగా వెళ్ళామంటే ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవచ్చు అయితే నా దగ్గరికి జాతకానికి ఫోన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే వాయిస్ రికార్డింగ్ పెట్టుకోండి నేను జాతకాన్ని చెబుతాను వాట్సాప్లో మీరు మీరు ఏదైతే ఉంటుందో ఒక నాలుగు పేజీలు పంపిస్తాను అలానే వాయిస్ రికార్డింగ్ చేసుకోండి జాతకంలో వాయిస్ రికార్డు ఎందుకంటే మళ్ళీ రిపీట్గా మీరు వినే అవకాశం ఉంటుంది సత్యాన్ని తెలుసుకోండి నిజాన్ని తెలుసుకోండి నిజాన్ని తెలుసుకునే ఎవరైతే ఉంటారో వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయండి నేను అన్నీ క్లియర్గా ఓపెన్గా చెబుతాను దానికి పరిహారాలు రెమెడీస్ కూడా శాస్త్రీయమైన పరిహారాలు చెప్పడానికి ఖచ్చితమైన అవకాశం అనేది ఉంటుంది మీరు మీ అందరికి కూడా మంచి ఆశిస్తూ సర్వే జనా